హాయ్ ఫ్రెండ్స్, వరద వచ్చి వెళ్ళిపోయిన 11వ రోజున అయితే ఈరోజు municipality వాళ్ళు చెత్తనైతే తీస్తున్నారు. ఇక్కడ చూడండి, దృశ్యాలు కొన్ని చూపిస్తున్నాను. యాక్చువల్గా ఈ విజువల్ వచ్చేసి 10ంటికి అనమాట. సో 10ంటికి అయితే ఎత్తడం మొదలుపెట్టారు అంటే ప్రాసెస్ని మా ఇంటి దగ్గర. సో చూపిస్తున్నాను చూడండి. అబ్బో చెత్త కుప్ప కూడా చూడాలా అని మీరు అనుకోవచ్చు. చెత్త కుప్ప అంటే ఏం లేదు ఫ్రెండ్స్, సహజంగా ఇంట్లో వాడుకునే వస్తువులే అన్నమాట. ప్రజల ఎంతో కాలపు కష్టార్జితం ఫ్రెండ్స్ ఇది. ఎన్నో సంవత్సరాల నుంచి కూడబెట్టి డబ్బులు సంపాదించి అప్పులు తీసుకొని వచ్చి ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు తమ ఇళ్లల్లో చేర్చుకున్న పరిస్థితి. అవన్నీ ఈరోజు చెత్త కుప్పగా మారిపోయాయి. మరి వాళ్ళ బాధ అన్నది వర్ణనీయం. ఈరోజు ఈ చెత్త అంటే అంత వాల్యుబుల్ సామాగ్రి అన్నమాట. ఈ రకంగా అంత పాడైపోయింది ఫ్రెండ్స్ వరదతోటి. సో చాలా బాధాకరమైన విషయం. మరి అన్నీ మళ్ళీ జనాలు కొనుక్కోవాలి అనుకుంటే మామూలు విషయం కాదు, ఎంతకాలం పడుతుందో. పేద ప్రజలు ఓ రోజువారీలు తీసుకొనో ఏదో రకంగా మంచాలు, డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్లు ఏంటి ఇవన్నీ కొనుక్కుంటూ ఉంటారు. ఈరోజు పరిస్థితి చూస్తే చాలా దారుణకరమైన విషయం. మరి ఇవన్నీ ఎప్పుడు కొనుక్కుంటారో ఏంటో తెలియదు. సో ఈ రకంగా municipality వాళ్ళు వచ్చేసి ఈ చెత్తనైతే తొలగిస్తున్నారు. నేను నిలబడి షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత దుర్వాసన వస్తుందో. వీళ్ళందరికీ thanks చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఈ రకంగా పనిచేస్తారు. మనం municipality వాళ్ళే అనుకుంటాం, కానీ వీళ్ళ పని మటుకి చాలా అద్భుతమైనది. సో మనల్ని రోగాల నుంచి కాపాడటానికి వీళ్ళు ఈ చెత్తనైతే తొలగిస్తూ ఉంటారు. సో చూడండి, వాళ్ళ జాబ్ అది. ఇక్కడ ఆఫీసర్స్ కూడా నిలబడి చెత్తని తొలగిస్తున్నారు. దృశ్యాలు చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్గా ఈ చెత్త తొలగించడానికి 2.5 గంటలు పట్టింది 2 గుట్టల్ని తీయటానికి. ఏంటి ఇరుకైన సందులు, బళ్ళ మీద ట్రాక్టర్లు అవి పెట్టి ఇలా ఎత్తేయాలన్నా కాస్త కష్టంగా అయింది. సో దానికి తగ్గట్టుగా బళ్ళని పెట్టి ఏదో రకంగా ఇలాంటి మిషనరీస్ ద్వారా అయితే చెత్తనైతే తొలగించారు. సో ఆల్రెడీ 2.5 అవర్స్ వరకు పట్టింది. నేను నిలబడి షూట్ చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే అంతా మంచే కాదు, ఇది కూడా ఒక మంచి అనే దాంట్లో ఇది కూడా ఒక పాత్ర అన్నమాట. సో మనం బాగుండాలంటే చెత్త తొలగింపు ఖచ్చితంగా అవసరం, లేదంటే అనారోగ్యం పాలవుతాం అన్నమాట. సో ఈ రకంగా బళ్ళని పెట్టి అయితే ఈ చెత్తనైతే తొలగించారు. సో ఇంకా ఎవరెవరు ఊర్ల నుంచి రాలేదో వాంబే కాలనీకి రాగలరు. వచ్చేసి మీ ఇంట్లో ఉన్న వాల్యుబుల్ వస్తువులు అనగా చెత్త ప్రస్తుతానికి అవి తీసి ఇలా బయట పడేయండి. మరి డంపింగ్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. వచ్చేసి త్వరగా రండి, వచ్చేసి ఈ రకంగా చేయగలరు. So anyhow thanks to municipality. So ఎంత గొప్ప పని చేస్తున్నందుకు ధన్యవాదాలు మీ అందరికీ.
హాయ్ అండి, మా ఇంటి దగ్గర చెత్త అయితే లేపేస్తున్నారు ఈ రోజు. ఇక్కడ చూడండి, g block లో వచ్చేసి municipality మాక్సిమం g block లో కవర్ చేసేస్తున్నారు ఈ రోజు చెత్త తీసుకునేటంలో.